ఇది చూస్తే జేడ్ ప్లాంట్ అండి, మన అందరికీ తెలుసు. యాక్చువల్గా గిఫ్టింగ్ లో చాలా ఎక్కువ వెళ్తుంది.
అవును.
జస్ట్ ప్రాపర్గా కట్ చేసి అలా పెట్టుకుంటే ఇది బతికేస్తుంది. చాలా మంది దగ్గర ఈ జేడ్ ప్లాంట్ పోవడానికి రీజన్ ఏంటంటే ఇది ఫుల్ ఇండోర్ ప్లాంట్ అనుకుని అందరూ ప్రమోట్ చేస్తున్నారు దీన్ని.
అవును.
ఇది అసలు ఇండోర్ ప్లాంట్ కాదండి, అసలు ఇది కంప్లీట్ అవుట్డోర్ పెట్టాల్సిన ప్లాంట్.
ఓకే. ఓకే.
సో దీన్ని మనము చూసుకుంటే దీన్ని ఈ ప్లాంట్ ఉంది కదండి, ఇది ఈ ప్లాంట్ చూస్తే బోన్సాయి.
అవును.
ఇది దీనికి 6 years age ఉందండి.
ఇది బోన్సాయి. అవును.
దీనికి 6 years age ఇది.
ఇప్పుడు 6 ఇయర్స్ అయింది.
సో జస్ట్ బోన్సాయిలో చేయడానికి ట్రై చేసేవాళ్ళు జేడ్ నుంచి ట్రై చేస్తే చాలా బాగుంటుందండి.
అవును.
నేను పర్సనల్ గా స్టార్ట్ చేసినప్పుడు జేడ్ నుంచి స్టార్ట్ చేశాను.
ఇది మనకు కావాల్సినంతగా దీన్ని మలుచుకోవచ్చు.
మలుచుకోవచ్చు అండి. ఇది యాక్చువల్గా ఒక ప్లాంట్ నుంచి మల్టిపుల్ ప్లాంట్ చేసుకోవచ్చు.
అవునవును.
జనరల్ మనం గిఫ్టింగ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఒక ప్లాంట్ మనం కొనుక్కు అక్కడ మనమే తయారు చేసుకోవచ్చు, ఎన్నన్నా తయారు చేసుకుని ఇవ్వచ్చు.
అవును.
కానీ అంటే ఇన్ఫర్మేషన్ రాంగ్ వెళ్తుంది. ఏంటంటే ఇది కంప్లీట్ అవుట్డోర్ ప్లాంట్ అండి, అవుట్డోరే పెట్టుకోవాలి, కంప్లీట్ అవుట్డోర్ పెట్టుకోవాలి.
ఓకే. కానీ ఇంట్లో కూడా సర్వైవ్ అవుతుంది కదా ఇది.
ఇంట్లో అంటే లోపల కాదు, ఇంట్లో లోపల కాదు, యాక్చువల్గా ఎవరు పెట్టాలంటే బాల్కనీస్ లో పెట్టాలి, ఎండ తరిగే ప్లేస్ లో పెట్టాలి.
ఓకే.
ఇంకోటి ఇది కూడా సక్లెంట్స్ ఉన్నాయి కదా మన డిజర్ట్ ప్లాంట్స్, అదే ఫ్యామిలీకి వస్తుంది. సో మనం ఏంటంటే వాటర్ చేసినప్పుడు సాయిల్ కి మంచిగా వాటర్ చేయాలి, మళ్ళీ మంచిగా గ్యాప్ ఇవ్వాలండి.
ఓకే.
సో ఒక 10 days 15 days water అయిపోయినా ఏం కాదు ప్లాంట్. ఇది
ఓకే. అయితే ఇది
పర్సనల్ ఫేవరెట్ ప్లాంట్. ఇది యాక్చువల్ గా లక్కీ ప్లాంట్స్ లో ఉందండి జేడ్ ప్లాంట్, లక్కీ ప్లాంట్ కింద ఇస్తారు.
అవును అంటారు లక్కీ ప్లాంట్.
చూడండి మేడం ఎంత బాగుంది ఇది. అలా ప్రూన్ చేసిన తర్వాత ఇలా ఇంకా యాక్చువల్గా ఇంకా మొన్న రీసెంట్ గానే ప్రూన్ చేసాము, ఇంకా మంచి షేప్ ఉంటుంది అది.
ఓకే.
సో అదొకటే
కింద ఇంట్లో డెకరేటివ్ మంచిగా ఇట్లా బాల్కనీస్లో చిన్న
చేసుకోవచ్చు అండి మేడం. అంటే ఇక్కడ ఒక బుద్ధ పెడితే కూడా చాలా బాగుంటుందండి. ఇదే జేడ్ ప్లాంట్ గురించి అదొకటే చెప్పాలనుకుంటాను. ఎప్పుడు జేడ్ ప్లాంట్ ఏమవుతుందంటే ఇది అందరూ లోపల పెడుతున్న వల్లే పోతుందండి. గిఫ్టింగ్ లో మనకు వచ్చే ప్లాంట్స్ సపోజ్ చాలా మంది మాకు.
అసలు చాలా మొండి మొక్క అండి.
అవునండి,
నేను అసలు దీన్ని తెచ్చుకున్నాను ఆల్మోస్ట్ ఒక 6 ఇయర్స్ బ్యాక్ తెచ్చాను. వాటర్ వేయను, అట్లా ఓ మూలకు ఉంటది. అసలు గుర్తొచ్చినప్పుడు వాటర్ వేస్తాను, అయినా కూడా అది చాలా బాగా సర్వైవ్ అవుతుంది.
అవునండి అవును. సో రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, మీకు ఐడియా ఉంది కాబట్టి తెలుసు, చాలా మంది తెలియదు పాపం.
తీసుకోగలదా?
యాక్చువల్ గా లోపల పెడుతున్నారు పోతుందండి. నా దగ్గర చాలా మంది వచ్చి అడుగుతారు అన్నమాట, నా జేడ్ ప్లాంట్ పోయింది. ఎప్పుడైతే లోపల పెట్టామో లీవ్స్ ఒకటి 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 పడిపోతాయండి, టాప్ అయితే పోతుంది, మారిపోతుంది అని.
డ్రాప్ అవుతుంది, ఎల్లో కలర్ మారిపోయి డ్రాప్ అవుతుంది.
అవును, వాటరింగ్ కూడా మంచిగా గ్యాప్ ఇచ్చిపోయారు.